జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఆర్ఎస్పీ గారి నాయకత్వం, ఆర్ఎస్పీ గారి నాయకత్వం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మానవతా రాయ్,
ఖబర్దార్ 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 ఖబర్దార్
ఖబర్దార్ దందాల మానవతా రాయ్, నిరుద్యోగుల పేరుతో అవినీతి పాల్పడుతున్న మానవతా రాయ్, మానవత విలువలు తెలియని మానవతా రాయ్,
ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్.
నిన్న ఒక విలువలు తెలియని వ్యక్తి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక, ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్చుకోలేక ఒక మానవత విలువలు తెలియని వ్యక్తి మానవతా రాయ్ మా గొప్ప వ్యక్తి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు నిన్న. తనకు నిజంగా నైతిక అర్హత లేదు. అంత పెద్ద గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మానవతరాయికి ఏ ఒక్క విధంగా పనికిరానటువంటి వ్యక్తి. ఇవాళ నిరుద్యోగుల పేరుతోటి ఇవాళ రాజకీయ వ్యభిచారిగా మారి ఇవాళ అనేక రకాల దందాలకు పాల్పడి కేవలం డబ్బుల వ్యామోహంలో అనేక రకాల పార్టీలు మారుతూ ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత మానవతరాయికి లేదు. ఇవాళ నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్న మానవతా రాయ్, నువ్వు ఇవాళ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మొన్న టీఆర్ఎస్లో యాభై లక్షలు తీసుకున్నావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు, మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు. నీ పని ఇదే. ఇవాళ నిరుద్యోగుల పేరుతో పోస్టర్ తీస్తావు, ఇలా వసూలకు పాల్పడతావు, ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నావు. ఇవాళ నేను ఏమంటున్నానంటే, నిజంగా నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఎలిగేషన్స్ పెట్టినావు, అవి ఎంతవరకు నిజమో నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో సెక్రటరీగా ఉన్నప్పుడు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో, అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి విధంగా చూస్తే ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ ఎస్సీలకు ఎస్టీలకు మాత్రమే గురుకుల పాఠశాలలు ఉండేది. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీ అయిన తర్వాత, అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో ఒప్పించి ఈ వీకర్ సెక్షన్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ భవిష్యత్ తరాలుగా మారాలంటే, వీరికి గొప్ప విద్య అందాలంటే, వీళ్ళు ఒక బిజినెస్ మ్యాన్గా కావాలంటే, ఒక కోడింగ్ వ్యక్తిగా కావాలంటే వీళ్ళందరికీ మండలానికి ఒక పాఠశాల కావాలని చెప్పేసి ఇవాళ కొన్ని వందల పాఠశాలలు, గురుకుల పాఠశాలలు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు కూడా ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించేసి ఇవాళ శంకుస్థాపన చేసి శాంక్షన్ చేయించినటువంటి చరిత్ర మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇవన్నీ కనపడట్లేదా? ఇవాళ గతంలో ఏ గురుకుల పాఠశాలలో కూడా ఫుడ్ పాయిజన్ జరగలేదు. ఇవాళ ఈ వన్ ఇయర్ నుంచి దాదాపు యాభై మంది విద్యార్థులు చనిపోయారు. ఒక్కసారి మీరు మీ ప్రభుత్వం ఆత్మపరిశీలన చేసుకోండి. ఇవాళ నిన్ను నన్ను అనేక నిన్ను అనేక రకాల మాటలతో దూషించాలని ఉంది, కానీ మా సామాజిక వర్గమైనందువలన నిన్ను తిట్టలేకపోతున్నాం. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్నటువంటి టైంలో పిల్లలకు ఏ ఫుడ్ తింటా అంటే ఆ ఫుడ్ మెనూను గవర్నమెంట్ ఇచ్చిన మెనూను కాకుండా తన పిల్లల కోసం మొత్తం అవుట్ రైట్గా నిర్ణయం తీసుకొని కొత్త మెనూను స్టార్ట్ చేసినటువంటి చరిత్ర మన కళ్ళ ముందర ఉన్నది. ఇవాళ ఆరు లక్షల మంది విద్యార్థులను అడిగితే చెప్తారు ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు ఏం చేశారని చెప్పేసి. ఇవాళ కడుపు నిండా తిండి పెట్టిండు, వాళ్ళు మానసికంగా శారీరకంగా ఎదుగుతందుకు వారికి కావాల్సినటువంటి ప్రోటీన్ ఫుడ్ ఇచ్చినటువంటి చరిత్ర మన కళ్ళ ముందులో కనిపిస్తుంది. మేం చెప్పుడు కాదు, ఇవాళ అనేక రకాల పత్రికలు రాసినాయి. స్వయాన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు కూడా ఇవాళ ప్రవీణ్ కుమార్ గారి వల్ల సంక్షేమ హాస్టల్ చాలా అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నాయి, ఇవాళ సంక్షేమ హాస్టల్ల వల్ల పిల్లల భవిష్యత్తు మారింది ఇవాళ అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడినటువంటి చరిత్ర కళ్ళ ముందర కనిపిస్తుంది. గతంలో నువ్వు టీఆర్ఎస్లో ఉన్నావు, ఇవాళ నువ్వు కాంగ్రెస్లో వెళ్ళావు. ఇవాళ నీకు అధికార పిచ్చితోటి ఇవాళ నిన్ను ఎవరు పట్టించుకున్నటువంటి టైంలో నువ్వు ఇవాళ ఈ గొప్ప వ్యక్తి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని తిడితే ఇవాళ నాకేదైనా పదవిస్తారని చెప్పేసి మెప్పు పొందడానికి నువ్వు ఇవాళ ఇలాంటి ప్రలోభాలకు మాట్లాడుతున్నావు. దయచేసి నీవు ఇలాంటి మాటలను వెనకకు తీసుకోపోతే ఇలాంటి మాటలు వెనకకు తీసుకోపోతే ఈ పిల్లల యొక్క పేరెంట్స్ అందరు కలిసి నీకు తగిన విధంగా బుద్ధి చెప్పి మానసిక కౌన్సిలింగ్ చేసి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయించడానికి త్వరలో నీ నీ దగ్గరికి రాబోతున్నారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ చాలా గొప్ప అభివృద్ధి చేసిండు. ఆయన యొక్క అభివృద్ధి పథకాల గురించి ఆయన యొక్క చేసినటువంటి గురుకుల పాఠశాలలో చేసిన విధంగా చూస్తే పిల్లలకు ఇవాళ ఎంతోమంది డాక్టర్లను తీర్చిదిద్దిండు. ఇవాళ ఈ ఇది నీకు చరిత్ర కళ్ళకు కనపడతలేదా? ఎంతోమంది పిల్లలను ఎవరెస్ట్ ఎక్కించి స్పోర్ట్స్ మ్యాన్లుగా తీర్చిదిద్దిండు. ఇది నీ కళ్ళకు కనిపిస్తలేదా మానవతరాయ్? నువ్వు అసలు నిజంగా మానవత్వం ఉన్నదా? నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు? ఇలా ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు, బీసీ పిల్లలు, మైనార్టీ పిల్లలు, అగ్రవర్ణాలలో చదివేటువంటి పిల్లలు కూడా విదేశీ విద్యకు ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్తో మాట్లాడించి ఇరవై లక్షల రూపాయలు ఇప్పిస్తే ఇలా వాళ్ళు యాభై దేశాలలో ఇలా గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారు. ఇలా మన పిల్లలే కదా. వారి యొక్క అభివృద్ధిని చూసి తట్టుకోలేక నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద ఇలాంటి నిందలు వేయడం ఎంతవరకు సబబు? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకో. రేపు నీ పిల్లలకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. నీ పిల్లలను కూడా తీసుకొచ్చి ఈ గురుకుల పాఠశాలను చదివించాలని చెప్పేసి నువ్వు సీట్ల గురించి తిరిగిన చరిత్ర మర్చిపోయినావా? నీ భార్య కూడా ప్రిన్సిపల్గా చేసింది, ఆమె కూడా ఉత్తమ ప్రిన్సిపల్గా కొన్ని కార్యక్రమాలు చేసినందుకు ఇచ్చారు, అది కూడా నువ్వు మర్చిపోయినావా? ఇగో ఇవాళ సైన్యంలో సైంటిస్టులను ఇవాళ ఎంతోమంది డిగ్రీ కళాశాలలు నిర్మించేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో జిల్లాకు ఒక మహిళా డిగ్రీ కళాశాల నిర్మించి పన్నెండో తరగతి చదవంగానే పిల్లలను, ఆడపిల్లలను ఆర్థికంగా ఇబ్బందికి గురవుతారని చెప్పేసి ఆ పిల్లలను చదివించడం కోసం ఇలా సారు కొత్త ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారితో ఒప్పించేసి జిల్లాకు కళాశాలలు పెట్టి ఒక సైనిక స్కూల్ ఒకటి పెట్టి సైనిక కళాశాలలు పెట్టిండు, ఒక పారామెడికల్ పెట్టిండు, ఒక లా కాలేజీలు పెట్టిండు పిల్లలను చదివించడం కోసం. ఇలా సైన్యంలో సైనికులు, ఆర్టిస్టులు, ఆటగాళ్ళు, ఇక కుంకులు ఇవాళ ఇతర దేశాలలో కూడా మనలు పోయి స్పోర్ట్స్ పర్ఫార్మెన్స్ను అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ సినీ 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 రంగాలలో కూడా ముందుకు రావాలని చెప్పేసి థియేటర్ ఆర్ట్ స్కూల్స్ పెట్టాడు ఘట్కేసర్ ఉప్పల్ స్కూల్లో. ఇవాళ నీ కళ్ళకు కనపడట్లేదా? దానివల్ల ఒక అందులో చదివేటువంటి పిల్లలు చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు అయ్యారు, సినిమా డైరెక్టర్లు అయ్యారు, హీరోలు కూడా సినిమా తీశారు. ఇది నీ కళ్ళకు కనిపించట్లేదా? ఇంత మంచి అభివృద్ధి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాల మైనార్టీ పిల్లలు అభివృద్ధి చెందుతుంటే ఇవాళ నువ్వెందుకు రాజకీయ వ్యభిచారిగా మారి మా గొప్ప వ్యక్తి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన ఇవాళ నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఇగో మా పిల్లల డ్యాన్సులు, ఇగో బాక్సింగ్ చూడండి ఏదా ఏ ఏ విధంగా చేశారో. ఇతర దేశాలు లండన్, జపాన్, స్వీడన్ వెళ్ళి మా పిల్లలు బాక్సింగ్లో చేశారు. ఇవాళ ఒలింపిక్లో ఆడేటువంటి స్థాయికి వచ్చినటువంటి చరిత్ర ఇవాళ ఉన్నది. అందుకనే తక్షణమే అభివృద్ధి కార్యక్రమాల విషయాలపైన నువ్వు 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 చేసినటువంటి ప్రలాభ మాటలు వెనుకకు తీసుకోకపోతే రాబోయే రోజులలో నీకు తగిన బుద్ధి చెప్పక తప్పదు. ఇవాళ ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే మా సోదరుడు కూడా ప్రవీణ్ కుమార్ ఏ ముఖం పెట్టుకొని గురుకుల పాఠశాలలకు వస్తాడని చెప్పేసి ఆయన నిన్న మాట్లాడిండు. నేను అడుగుతున్న ఈరోజు నువ్వే ముఖం పెట్టుకొని నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర మెప్పు పొందడం కోసం ప్రవీణ్ కుమార్ని విమర్శిస్తున్నావు. ఇలా నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గురుకుల పాఠశాలలో యాభై మంది ఎందుకు చచ్చిపోయారు? నువ్వు కూడా మా సామాజిక వర్గమే కదా, ఒక్కసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకో. నువ్వు ఒక ఎమ్మెల్యే, ఒక్క రోజన్నా పోయి గురుకుల పాఠశాలలో పడుకున్నావా? వాళ్ళతో కలిసి అన్నం తిన్నావా? మా ప్రవీణ్ కుమార్ గారు పిల్లలతో అన్నం తిన్నాడు, పిల్లలతో మానిటరింగ్ చేసిండు. రాత్రి పన్నెండు గంటలకి, రెండు గంటలకు, మూడు గంటలకి ఏ టైంలో ఫోన్ చేసినా, ఏ టైంలో ఏ ఆపద వచ్చినా పోయి పిల్లలకు ఇవాళ వారి యొక్క బాగోలు చూసుకున్నాడు. ఇవాళ పిల్లల ఆరోగ్యం గురించి గతంలో గవర్నమెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ ఒక జీవో ఇచ్చింది. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటళ్ళు ఎక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్టల్ పిల్ల హాస్ప హాస్టల్లో పిల్లలకు మంచి హెల్త్ గురించి ఫ్రీ ట్రీట్మెంట్ చేయాలని చెప్తే ఇవాళ దాన్ని ఆ జీవోని కూడా అమలు చేయకుండా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. ఇవాళ నువ్వు ఇంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ప్రవీణ్ కుమార్ గారి పైన నువ్వు ఇవాళ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబో ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇలా ప్రపంచమే గుర్తించే విధంగా ఒక మన దగ్గరికి ఎవరు గతంలో ఉన్నటువంటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా వచ్చి మన అబ్దుల్ కలాం గారు కూడా వచ్చి మన రాష్ట్ర రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా వచ్చి ఈ దేశంలోనే ఈ ప్రపంచంలోనే గొప్ప వ్యక్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ గురుకులాల పిల్లలు, వీళ్ళని చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వీళ్ళందరూ రేపు నాలాగా భావి భారత పౌరులుగా, సైంటిస్టులుగా ఇవాళ స్పేస్కి వెళ్ళే విధంగా తయారవుతారని చెప్పేసి చెప్పినటువంటి మాటలు ఇవాళ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇలా నువ్వు కావాలంటే మానవతరాయి, నీకు కావాలంటే ఈ అభివృద్ధి కావాలంటే గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి ఆరు లక్షల మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు వెళ్ళి నువ్వు వెళ్ళి అవసరం ఉంటే నువ్వు వెళ్ళి వాళ్ళని సంప్రదించు. నీకు తెలియకపోతే కావాలంటే మా దగ్గరికి రా, నీకు చెప్తాం, చూపిస్తాం. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మానేయకపోతే నీకు రాబోయే రోజులలో తగిన బుద్ధి చెప్తాం. అవసరమంటే అవసరమంటే మేము ఏం చేయాలో కూడా అది చేస్తాం. నీ యొక్క మాటలను వెనుకకు తక్షణమే తీసుకోకపోతే ఇదే ఆర్ట్స్ కాలేజీ దగ్గర గతంలో ఏం జరిగిందో తెలుసు, గతంలో ఇదే అలెగ్జాండర్ నేను ఏం చేసిండో తెలుసు, మళ్ళీ నువ్వు పునరావృతం అయ్యేటట్టు చూసుకుంటే ఈ భవిష్యత్తు కూడా లేకుండా చేస్తామని చెప్పేసి మేము చెప్తున్నాం.
ఇవాళ నిన్న కూడా ఇంకొక మాట మాట్లాడిండు, ఊ అంటే ఊ అంటే పరిటాల రవిని చంపినప్పుడు ఎస్పీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇవాళ దానిలో దృష్టిలో పెట్టుకొని ఈయన మభ్య పెట్టడం కోసం ఇటు వచ్చిన అంటుండు. నిజంగా అతను ఒక ఎస్పీగా అక్కడ పనిచేస్తున్నటువంటి క్రమం అది, అతను ఒక డ్యూటీ నిర్వీర్య నిర్వహిస్తున్నటువంటి సమయం. ఉదాహరణ చెప్తే అదే రాజశేఖర రెడ్డి ఫ్యాక్షనిస్ట్, మరి ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ప్రధానమంత్రి కూడా సోనియా మన్మోహన్ సింగ్ ఉన్నాడు, మరి యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిండు కదా, మరి దాన్ని కూడా మరి ప్రధానమంత్రి చేపించాడా? అంటే సక్రమంగా డ్యూటీ నిర్వహిస్తూ తన తన పని తను విధులు నిర్వహిస్తున్న క్రమంలో ఎవరో ఎవరో ఏదో క్రైమ్ జరిగినంత మాత్రంలో ఒక గొప్ప వ్యక్తి పైన నువ్వు ఇలాంటి మచ్చలు వేయడానికి నీకు నిజంగా సిగ్గు శరం లేదా? నిన్ను గాడిద నా కొడుకాని తిట్టాలనిపిస్తుందిరా, కానీ తిట్టలేవు. ఎందుకంటే నువ్వు మా జాతిలో ఉన్నటువంటి దుర్మార్గపు మూర్ఖునివని క్షమించి వదిలేస్తున్నాం. నువ్వు తక్షణమే ఇప్పటికైనా నీ మనసు మార్చుకోకపోతే రాబోయే రోజులలో ఇదే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నిన్ను తరిమి కొడతాం, అవసరమైతే నిన్ను ఈ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా బహిష్కరణ చేపిస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.